Hi friends, welcome back to my channel. ఈరోజు చూడండి, ప్లెయిన్ బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజులు 4 బ్లౌజులు అండి. 4 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తాను.
ఏదో ఒక రోజు స్వయంగా తనే నీ దగ్గరికి వచ్చేస్తుంది.
4 బ్లౌజులు ఈ విధంగా వేసుకుని
ఇప్పుడు తను నీ ప్రేమని లెక్క చేయకపోతే ఏంటి? ఏదో ఒక రోజు నిజమైన ప్రేమని ఎలా కాదనుకోగలను? Welcome my brother. What's up? All well. Viaan అయితే క్లయింట్ విషయాలు కూడా తప్పుగా అనుకుంటూ ఉంటాడు. యాక్చువల్గా మేము ఇద్దరం కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నాం.
ఈ విధంగా
వియాన్ దాని మీద చాలా మనసు పెట్టి పనిచేస్తున్నారు కదా. ప్రాజెక్ట్? యా. సరే, by the way, this is Prashanth, నా బ్రదర్, నా ఫ్రెండ్, నా చిన్నప్పటి ఫ్రెండ్, నా business partner, and I'm gonna add one more thing to this guy, నా చెల్లి. Oh, okay. Hello mister Chedibadi. Hi, pleasure meeting you. Same here.
Bro, నువ్వు ఒక ఫేవర్ చేస్తావా? నా మీటింగ్స్ అన్ని నువ్వు హ్యాండిల్ చేస్తావు. యాక్చువల్లీ నేను ఆయనకు ఆఫీస్ చూపించాలి. ఒక కూల్ ప్రాజెక్ట్ చూడాలనుకుంటున్నా. కమ్.
రామయ్య నా నోటి
పిన్నులు అయితే పెట్టుకుంటున్నానండి, కదలకుండా.
మేము అర్థమైన సినిమా తీసామంటే పెద్ద తెలుగు దాస్యం అంటే నేను ఇలా నాన్నగారికి ఇద్దాం అనుకుంటున్నాను. అది చదివిన వెంటనే నేను నాన్నగారితో I could see your difference. No, I'm going to fight back.
ప్రతి ఆదివారం ఉదయం 9:30 నా ఉచ్ఛ్వాసం పవనం.
ప్రోటీనెక్స్ యొక్క ప్రతి ప్యాక్ మీద పొందండి 500 రూపాయల ఖచ్చితమైన డిస్కౌంట్. కల్ట్ యొక్క టీ షర్ట్లు, బ్యాగ్లు, క్యాప్స్, బాటిల్స్ ఇంకా అనేక ఇతర అద్భుతమైన మర్చండైజ్ పై ఇప్పుడే త్వరపడండి.
వాక్సింగ్, షేవింగ్ అంటే damaged under arms. Nivea Clear Roll On smooth, beautiful under arms కోసం డైరెక్ట్ గా స్కిన్ పై అప్లై చేయండి. నివియా బిందాస్ గా రోల్ ఆన్ చేసుకోండి.
You back. వా, ఇన్సూరెన్స్ తీసుకున్నారా?
Of course. అకో పైన జీరో కమిషన్, ఫుల్ బెనిఫిట్స్ ఇంకా లో ప్రీమియం.
అదేంటి 200, 300 కేవలం 30 రోజుల్లోనే.
కదలకుండా
వేసవిలో తడిని డైపర్తో చెమట వల్ల ర్యాషెస్, రాత్రంతా సుఖ నిద్ర కోసం ట్రై చేయండి కొత్త ప్యాంపర్స్. దీనిలోని ఆలో లోషన్ ర్యాషెస్ నుండి కాపాడుతుంది. ఇంకా దీని సాటిలేని ఎయిర్ ఫ్లో టెక్నాలజీతో ఉంటుంది హాయి హాయిగా రాత్రంతా.
సారీ ఫ్లాఫీ, నేను నిన్ను జడ్జ్ చేశాను. నువ్వు టేస్ట్లెస్ అనుకున్నాను, కానీ నీ నాన్ క్రీమో ఫ్లాఫీ తాగగానే నాకు అర్థమైంది నువ్వు ఎంత అద్వితీయమో. ఇక నేను
తెలియకుండానే క్రిములను కూడా దాచుకుంటున్నారు.
ఈ విధంగా వేసుకుని
డెటాల్ స్కిన్ కేర్ హ్యాండ్ వాష్ వాడండి. 10 రెట్లు ఎక్కువ సురక్షణని ఇస్తుంది. మృదువులను కూడా.
ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం
చెల్లి డెటాల్ హ్యాండ్ వాష్ ఎక్స్పర్ట్ ని.
ప్రియా యొక్క స్ట్రెంగ్త్
లైన్ డ్రా చేసుకుందాము.
రోహన్ యొక్క స్ట్రెంగ్త్ పేషెన్స్.
అలాగే హాఫ్ ఇంచి మార్జిన్తో
మేమిద్దరం డిఫరెంట్.
ఒక లైన్ డ్రా చేసుకుందాము.
మా అమ్మా నాన్న చిత్తూరు నుంచి ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు.
ఇప్పుడు పొడవు డ్రా చేసుకుందాము. బ్లౌజ్ పొడవు 15.5,
స్ట్రెంగ్త్
15.5 పొడవు ప్లస్ హాఫ్ ఇంచి ఖర్చు 16 ఇంచీలు.
అసలే కోపంలో ఉన్న అత్తయ్య ఇంకా ఉంటున్నారని నాకు కూడా భయంగానే ఉంది.
అదేవిధంగా 16 ఇంచులు ఇక్కడ కూడా డ్రా చేసుకుందాము.
రావాలంటే కనుక
15.5 16 ఈ విధంగా డ్రా చేసుకుని
అందుకు మళ్ళీ తను ఈ ఇంట్లో అడుగు పెడుతుంది.
ఇక్కడ కూడా లైన్ డ్రా చేసుకుందాము.
శతమానం భవతి సాయంత్రం 6:30 మీ ఈటీవీలో. ఇప్పుడు మనం ఈ గది దాటితే తిరిగి రాము కదా.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకుని
గొప్ప సంతోషాన్ని మిగిల్చింది.
ఇప్పుడు నడుం లూజ్ డ్రా చేసుకుందాము. నడుం లూజ్ డ్రా చేసుకునేటప్పుడు హుక్స్లు పట్టి విడిచిపెట్టి ఈ విధంగా టేపు బ్లౌజు కొంచెం కొంచెంగా పట్టుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం 6 గంటలకు.
చూడండి, 34 ఇంచీలు వచ్చింది కదా నడుం లూజు. 34 సెంటర్కి ఫోల్డ్ చేస్తే టేపు మనం 4తో మల్టిపుల్ చేసుకోవాలండి. 17 ఇంచెస్ వచ్చింది. 17కి మరలా టేప్ ఫోల్డ్ చేస్తే మనకి 8.5 వచ్చింది. అదే 8.5 ఇక్కడ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ డాట్స్ కోసం ఇంచి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇంచిన్నరకి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్ షోల్డర్ కలిపి 5.5కి మార్క్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెక్ షోల్డర్ 5.5కి పెట్టుకుని ఇప్పుడు ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ వచ్చి 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
వియాన్, నేను మిమ్మల్ని
అదేవిధంగా ఆపోజిట్లో కూడా 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందామండి. యాక్చువల్గా నడుం లూజుని బట్టి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలంటే నడుం లూజు 8.5 వచ్చింది కదా, దానికి ఇంచున్నర యాడ్ చేసుకోవాలండి. 8.5కి ఇంచున్నర యాడ్ చేసుకుంటే మనకి 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకుందాము.
నేను ఇంతవరకు బ్లౌజుని బట్టే చెప్పాను కదండి. ఇప్పుడు నడుం లూజుని బట్టి మీకు చెప్తున్నాను. మీకు ఎలా వీలుంటే అలా మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఆమ్ డౌను మార్క్ చేసుకుందాము.
నమస్తే, టీవీ న్యూస్ కు స్వాగతం. మాజీ ఎంపీ వివేకానంద రెడ్డి హత్య కేసుపై మాట్లాడవద్దంటూ ఈసీ కడప కోర్టు ఇచ్చిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది.
నడుం లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది కదండి.
కడప కోర్టు తీర్పును అనుసరిస్తూ షర్మిల స్థాయి ఉత్తర్వులపై దాఖలైన లోటు విచారణ కేసులపై కూడా సుప్రీంకోర్టు స్టే విధించింది.
ఇప్పుడు వీటిని కలుపుతూ ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గరికి
వైకాపా కడప అధ్యక్షుడు వేసిన పిటిషన్పై విచారణ జరిపిన కడప కోర్టు వివేకా హత్య కేసుపై మాట్లాడవద్దని తీర్పునివ్వగా ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల హైకోర్టులో సవాల్ చేశారు.
ఇలా ఖర్చు లైన్ ఇలా మార్క్ చేసుకోవాలి.
ఈ పిటిషన్ను హైకోర్టు కొట్టివేయగా షర్మిల సుప్రీంకోర్టుకు వెళ్లారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది నేను నడుం లూజుని బట్టి కట్ చేస్తున్నాను.
షర్మిల హైకోర్టుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కడప కోర్టు తీర్పుపై స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
ఇప్పుడు ఈ విధంగా సెంటర్లో కార్నర్లో
కడప కోర్టు ఉత్తర్వులు సుప్రీం తీర్పును వ్యతిరేకించాలని దాఖలు చేసిన ధర్మాసనం వాక్ స్వాతంత్రం, స్వేచ్ఛను కట్టడి చేసేలా ఉన్నాయని పేర్కొంది.
ఆమ్ డౌన్ కార్నర్లో ఒక గీత ఇచ్చుకుని
ప్రతివాదుల వాదన వినకుండా ఏకపక్షంగా ఉత్తర్వులు ఇచ్చారన్న ధర్మాసనం తదుపరి విచారణ వేసవి సెలవుల తర్వాత చేపడతామని తెలిపింది.
ఇంచిన్నరకి ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడి నుంచి
ఈ కేసులో ప్రతివాదులైన వైకాపా, తెలుగుదేశం అధినేత చంద్రబాబు, తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, భాజపా ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, పులివెందుల తెలుగుదేశం అభ్యర్థి విజయశ్రీ, వివేకా కుమార్తె సునీత మర్రిరెడ్డిలకు కోర్టు నోటీసులు ఇచ్చింది.
3 ఇంచులకు ఒక మార్క్ ఇచ్చుకుని వీటిని కలుపుతూ లైను డ్రా చేసుకుందాము. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో కొలుసుకుందాం. మనం నడుం లూజుని బట్టి చెస్ట్ లూజ్ తీసుకున్నప్పుడు ఆమ్ రౌండ్ కూడా మనకి నడుం లూజ్ లాగానే రావాలండి.
హత్య కేసుపై తర్వాత హింసపై కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు త్వరలోనే ప్రత్యేక దర్యాప్తు సిట్ను ఏర్పాటు చేయాలి. తాడిపత్రి ఎన్నికల పరిధిలో జరిగిన మర్డర్లు, మాచర్ల, నరసరావుపేట, చంద్రగిరి, ఘటనలపై సిట్ దర్యాప్తు చేయనుంది.
నడుం లూజ్ మనకి ఎంత వచ్చింది? 8.5 కదా. ఆమ్ డౌన్ కూడా మనకి 8.5 రావాలి.
విశాఖలో జరిగిన ఘటనను కూడా సిట్ పరిధిలోకి తెచ్చే అంశంపై అధికారులు ఆలోచన చేస్తున్నారు.
చూడండి, చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా మనకి 8.5 వచ్చేసింది కదా.
తాడిపత్రి ఘటనలో యువకుడి లేదంటే తన పల్లి అంటూ వ్యవహరించారని పోలీసుల అధికారులు భావిస్తున్నారు.
ఈ విధంగా కట్ చేసుకున్న మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి.
ఈ కోణంలో కూడా దర్యాప్తు చేయాలని ఆదేశించే అవకాశం ఉంది.
చాలామంది నడుం లూజ్తోనే కటింగ్ చెప్తున్నారు కదా, నేర్పిస్తున్నారు కదా.
ప్రతివాదులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు. 2 రోజుల్లో నివేదిక సమర్పించాలని ఆదేశించిన ఈసీ వివిధ ఘటనల్లో పోలీసు అధికారుల వైఫల్యం కనిపించినందున ఇప్పటికే పలువురిపై వేటు వేసింది.
నేనైతే కొత్త వారికి అర్థం అవ్వడం కోసం నేను ప్రతి ఒక్కటి కొలత తీసి చెప్తున్నానండి. ఇప్పుడైతే నడుం లూజుని బట్టి మీకు చెప్తున్నాను. ఇది ఈ విధంగా కూడా ట్రై చేయండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల అనంతర హింసకు సంబంధించి పల్నాడు ఎస్పీ, గుంటూరు పోలీసు అధికారులపై తీవ్ర చట్టం చర్యలు తీసుకున్న వేళ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అజ్ఞాతంలో ఉండిపోయారు.
చూడండి, నడుము 5.25 వచ్చింది. 5.25 ఖర్చుతోటి 5.5కు పెడుతున్నానండి.
తన సోదరుడు వెంకటరామిరెడ్డితో కలిసి ఆయన వెళ్లారని పిన్నెల్లి గన్మెన్ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు.
మనకి టోటల్ నెక్
పోలింగ్ తర్వాత ఘటనల వల్ల పల్నాడులో 144 సెక్షన్ విధించి పిన్నెల్లి సోదరుడిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు.
10.5, 10.5కు పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందండి.
కాగా పోలీసుల కళ్లుగప్పి వారు వెళ్లిపోవడంపై పలు అనుమానాలు కూడా వస్తున్నాయి.
5.5 నెక్కు పావు ఇంచి ఖర్చుకు పెట్టుకున్నాను.
కారంపూడి ఘటనలో అరెస్టు చేస్తారని పిన్నెల్లి సోదరుడు వెళ్లిపోయినట్లు తెలుస్తోంది.
ఇప్పుడు నెక్ వచ్చి 2.25కు పెడుతున్నాను.
ఈ అంశంపై స్పందించిన స్థానిక వైకాపా నేతలు విశ్రాంతి కోసం వారు హైదరాబాద్ వెళ్లారని చెబుతున్నారు.
2.25 నెక్కు ఇక్కడ వచ్చి 3 ఇంచులకు పెడుతున్నాను.
విశాఖ వర్మ కాలనీకి చెందిన ఓ కుటుంబంపై వైకాపా శ్రేణుల దాడిని కూటమి నేతలు తీవ్రంగా ఖండించారు.
ఈ విధంగా 3 ఇంచులకి పెట్టుకుని ఇప్పుడు నెక్ మార్క్ చేసుకుందాము.
కుటుంబ గొడవంటూ పోలీసులు భారీ ఘటనలో పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడైనా సరే నెక్ విడ్తు పైన కింద ఒకేలా పెడితే రౌండ్ షేప్ రాదండి.
బాధిత కుటుంబాన్ని భాజపా నేత విష్ణుకుమార్ రాజు, జనసేన నాయకులు, మహిళా నేతలు పరామర్శించారు.
పైన 2.5 పెట్టుకున్నామంటే కింద 3 ఇంచులు పెట్టుకోవాలి.
దాడి ఎలా జరిగిందన్న వివరాలు తెలుసుకున్నారు.
పైన 3 ఇంచులు పెట్టుకుంటే కింద 3.5 4 వరకు పెట్టుకోవచ్చు.
కూటమికి ఓటు వేస్తామన్న విషయం తెలుసుకుని కావాలంటూ దాడికి పాల్పడ్డారని బాధితులు పెంటల నూకరత్నం, పెంటల ధనలక్ష్మి వాపోయారు.
3 ఇంచులు నెక్ ఎవరు పెట్టుకోరు కాబట్టి 2.25, 2, 2.5 వరకు మాత్రమే పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ మాత్రం 3 ఇంచులకి కరెక్ట్గా పెట్టుకోవాలి.
దాడి సందర్భంగా బాధితుల ఇంట్లో పరిస్థితి, వారి ఆర్తనాదాలు రికార్డైన వీడియోలను బాధిత కుటుంబం, నాయకులు మీడియాకు చూపించారు.
ఇది నేను రౌండే మార్క్ చేస్తున్నానండి.
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం అప్పన్నపాలెం జిందాల్ ఉక్కు కర్మాగారం మూతపడింది.
ఈ విధంగా మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాము.
పరిశ్రమను నిరవధికంగా మూసివేస్తున్నట్టు యాజమాన్యం ప్రకటించింది. పెరిగిన విద్యుత్ ఛార్జీలు, ముడి సరుకుల ధరలు సహా ఉత్పత్తులకు
ఈ విధంగా సింపుల్గా
100కు పైగా విభజన, హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన భవనాల స్వాధీనం, బకాయిల వివాదాలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ అంశాలపై తయారు చేస్తున్న నివేదికను ఆర్థిక శాఖ రేపు మంత్రివర్గం ముందు పెట్టనుంది.
ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు
ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేయాలన్న హామీని నెరవేర్చే దిశలో చేపట్టాల్సిన చర్యలపై కేబినెట్ చర్చించనుంది.
బ్యాక్ ఈ విధంగా వేసుకొని మనం ఇంచి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఉంచుకున్నాం కదా, ఈ విధంగా చూడండి సెంటర్కి ఈ విధంగా టేప్ ఫోల్డ్ చేసుకుని మనం సెంటర్లో మార్క్ చేసుకుని ఇంచి మార్జిన్తో చూడండి ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి మార్క్ చేసుకుని డాట్ పొడవు వచ్చి 4.5కి మార్క్ చేసుకోవాలి.
తెలంగాణ ప్రభుత్వం మరో 42 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయడానికి దాదాపు 32,000 కోట్ల నిధుల్ని ఎలా సమకూర్చుకోవాలన్న అంశంపై విధి విధానాలపై చర్చిస్తారు. రాష్ట్ర ఆదాయ పెంపు మేరకు వనరుల సమీకరణ, ప్రత్యామ్నాయ నూతన మార్గాల అన్వేషణపై కేబినెట్ చర్చించనుంది. ధాన్యం కొనుగోలు, అకాల వర్షాలకు తడిసిన పంటలు, ఖరీఫ్లో విత్తనాలు, ఎరువుల కొరత లేకుండా చేపట్టాల్సిన చర్యలపై చర్చించనుంది. మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలపై జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సమర్పించిన మధ్యంతర నివేదికలపై చర్చించి మరమ్మతులపై ఏం చేయాలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి.
రంగారెడ్డి జిల్లా కోహెడ పండ్ల మార్కెట్ నుంచి అంతర్జాతీయంగా పండ్ల ఎగుమతులు జరిగేలా చర్యలు తీసుకోనున్నట్టు తెలంగాణ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము.
సచివాలయంలోని తన ఛాంబర్లో మార్కెటింగ్, సౌదీ ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటుపై సమీక్షించిన మంత్రి అన్ని మౌలిక సదుపాయాలతో కోహెడ మార్కెట్ యార్డ్ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డును అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునీకరించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
హ్యాండ్స్కి ఈ విధంగా వేసుకుని
మార్కెటింగ్ ఏకగ్రతమైన గోదాములపై సౌరశక్తి ప్యానెల్స్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. అకాల వర్షాలకు రైతులు పంట నష్టపోకుండా ప్రతి జిల్లాలో ఆహార శుద్ధి కేంద్రం ఏర్పాటు చేయాలని అధికారులు సూచించారు.
చూడండి 4 హెచ్చు తగ్గులుగా ఉన్నాయి. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర చేనేత సహకార సంఘం టెస్కో సంస్థ ద్వారా బుర్గపాడు మెగా టెక్స్టైల్ పార్కులో నాణ్యమైన తయారీ యూనిట్ ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
ఆమ్ రౌండ్లో ఈ డౌన్లో క్లాత్ యాడ్ చేసుకునే విధంగా వేస్తున్నాను.
వచ్చే నెలలోనే ఈ పరిశ్రమను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు తుమ్మల పేర్కొన్నారు.
ఇప్పుడైతే సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ నుంచి పొడవు
హైదరాబాద్ విజయవాడ రహదారిపై రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు అవసరమైన చర్యలు వెంటనే చేపట్టాలని తెలంగాణ రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు.
10 ఇంచులకి మార్క్ చేస్తున్నాను.
సచివాలయంలో తెలంగాణ జాతీయ రహదారుల అధికారులతో సమీక్షించిన మంత్రి హైదరాబాద్ నుంచి విజయవాడ రహదారిపై రోడ్డు ప్రమాదాల విన్యాసాలపై చర్చించారు.
ఇక్కడ నుంచి 10 ఇంచులకి మార్క్ చేస్తున్నాను.
ఈ రహదారిపై రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్న 15 బ్లాక్ స్పాట్ ప్రాంతాలను అధికారులు గుర్తించారు.
అదే 10 ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేసుకుందాము.
Choutuppal, Pedakapalli, Chityal, Kattangur, Inupakula, Tekmatla, Jangaon cross road, Eenadu junction, junction, Govindapuram, Akupamula, Doramabanda cross road, Katagudem, Medacheruvu, Srirangapuram, Ramapuram cross road, Janampeta junction వద్ద రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నట్టు తెలిపారు.
అలాగే 3.5కి down arm down 3.5కి mark చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి 8.5 కదా మనకి ఆమ్ డౌన్ వచ్చింది, అదే 8.5కి ఇలా క్రాస్గా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి.
ఆయా ప్రాంతాల్లో ప్రమాదాల నివారణకు సైన్ బోర్డుల ఏర్పాటు సహా వేగ నియంత్రణ చర్యల్ని వెంటనే చేపట్టాలని మంత్రి ఆదేశించారు.
చూడండి ఇక్కడికి వచ్చింది కదా.
రహదారిపై కొన్ని చోట్ల 6 లేన్ల నిర్మాణం, జంక్షన్ల అభివృద్ధి, అండర్ పాస్లు, సర్వీస్ రోడ్ల నిర్మాణానికి ప్రణాళికలు చేయాలని తెలిపారు.
ఇప్పుడు మనం ఈ విధంగా లైన్ డ్రా చేసుకుందాము. అదే 3.5ది 3.5 ఇంచులు కూడా మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకుందాము.
తెలంగాణలో అకాల వర్షాలు అన్నదాతల పాలిట శాపంగా మారాయి. నీరుగారి చేతికున్న ధాన్యం చేతికొచ్చే దశలో ఉన్న వరి రైతు నేలవాలింది. కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి తెచ్చిన ధాన్యం తడిసిపోయింది.
ఇలా డ్రా చేసుకుని హ్యాండ్ క్రాస్ డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి.
వరంగల్ జిల్లాలో అకాల వర్షాలకు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసింది. వర్ధన్నపేట మండలం ఇల్లంద మార్కెట్ పరిటాల వ్యవసాయ మార్కెట్లో ధాన్యం తడిసిపోయింది.
ఇప్పుడు ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 2.5 ఇంచులకి మార్క్ చేసుకుని ఇంచిన్నరకి మళ్ళీ మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ ఈ విధంగా హ్యాండ్ ఈ విధంగా
భూపాలపల్లి నియోజకవర్గంలో కోతలు పూర్తయ్యే సమయంలో వచ్చిన వానలతో వరి నేలవాలింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో ధాన్యం తడిసింది. భూపాలపల్లి జిల్లా కాటారం, మహదేవపూర్, మల్హర్, పలిమెల, కాటారం మండలాల్లో వడగండ్ల వాన రైతుల నిండా మునిగింది. కొనుగోలు కేంద్రాల్లో పోసిన ధాన్యం కొట్టుకుపోయింది. మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలకు భారీగా పంట నష్టం సంభవించింది.
డౌన్ చేసుకోవాలి.
కేంద్రాలకు ధాన్యం వేసి నెల రోజులవుతున్నా కొనుగోలు చేయనందున నష్టపోయామని రామన్నపేటలో రైతులు రోడ్డుపై బైఠాయించారు.
ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ డ్రా చేసుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, నడుం లూజ్తో మనం బ్లౌజు డ్రా చేసుకోవచ్చు. 5.5 వచ్చిందండి. ఇక్కడైతే నేను 5.5కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఇంచున్నర మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. అయితే నేను ఇందులోనే చంక లోతు కూడా తీసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి ఈ ఖర్చు దగ్గర నుంచి మనం ఇంచికి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి టేపు ఇలా పెట్టుకుని ఈ విధంగా టేపు ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సంక్షేమ సాయం ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ పై కీలక నిర్ణయాలు తీసుకోనుందని చెప్పారు.
అలా మార్క్ చేసుకున్న తర్వాత 3/4 ఇంచు మార్జిన్తో ఒక లైను డ్రా చేసుకోవాలి.
ప్రజల ఆస్తులు దొంగిలించడానికి వచ్చినట్టు ఉత్తరప్రదేశ్లోని వారాణసి ఎన్నికల ప్రచార సభలో మోదీ చెప్పారు. ఒకవైపు దేశ ప్రయోజనాల కోసం ఎన్డీఏ కూటమి పనిచేస్తుంటే అటు పనిచేసేందుకు ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో పోటీ చేస్తుందని ప్రధాని మోదీ విమర్శించారు.
ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా మనం ఈ లైన్ కలుపుతూ క్రాస్ తీసుకోవాలి.
అవినీతి కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ స్వాధీనం చేసుకున్న నగదును పేదలకు పంచేందుకు ఉన్న అవకాశాన్ని అన్వేషిస్తున్నట్టు ప్రధాని మోదీ చెప్పారు. అందుకు న్యాయ సలహా తీసుకుంటామని ఓ జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వాల హయాంలో కొందరు అధికార గౌరవం తమ పదవులను దుర్వినియోగం చేసి పేదల సొమ్ము దోచుకున్నారని ప్రధాని మోదీ ఆరోపించారు.
ఈ విధంగా చూడండి, క్రాస్ కూడా వచ్చింది కదా. ఇప్పుడైతే డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాము.
ఆ డబ్బంతా తిరిగి వారికే చెందాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఇందుకు అవసరమైతే చట్ట సవరణకు సైతం వెనకాడబోమని మోదీ స్పష్టం చేశారు. దర్యాప్తు సంస్థ స్వాధీనం చేసుకున్న సొత్తును ఏం చేయాలో సలహా ఇవ్వాలని ఇప్పటికే న్యాయ వ్యవస్థను కోరినట్లు ప్రధాని వెల్లడించారు.
ఇది డబుల్ ఫోల్డ్ వచ్చింది కదండి, కొంచెం కష్టంగానే తెగుతుంది.
నమస్కారం.
ఈ విధంగా కట్ చేసుకుని మనం డౌన్ కూడా ఎడ్జెల్ సమానం కోసం మార్క్ చేస్తాం కదా, ఇది కూడా ఈ విధంగా కట్ చేసుకుందాము. చూసారు కదా, చిన్న ఖర్చు ఉందండి.
ఈమె చందమామగా మనకు దగ్గరయ్యారు, మిత్రవిందగా మాయ చేశారు, మంచి ఫిలాసఫీ చెప్పి మోటివేషన్ ఇచ్చారు. ఈమె నవ్వితే అందం, నడిస్తే అందం, చూస్తే అందం, నటిస్తే అందం.
చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసుకుని
పాత్రలను ఎంచుకుని స్టార్ హీరోయిన్ గా ఎదిగి సక్సెస్ అందుకొని ఇప్పటికీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేస్తూ మన మనసును గెలుస్తున్న కాజల్ గారికి కలర్ఫుల్ గా welcome చెప్తోంది అలీతో సరదాగా సీజన్ 2.
లోతు డ్రా చేసుకున్న విధంగా లోతు కట్ చేసుకుందాము. చూసారా, ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ కట్టించుకుందాము. అలాగే ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాము, ఎందుకంటే ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం. ఇప్పుడు
Welcome to అంతే సరదాగా.
మనం front cut చేసుకుందాము.
Thank you finally మీ షోలో నేను.
ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు ఇలా ఓపెనింగ్స్ మన సైడ్ వేసుకుని చూడండి,
కాజల్. కాజల్ అనే పేరు ఎవరు పెట్టారు?
Grandfather.
ఒకటి లోతు ఒకటి పైకి ఉన్నాయి కదా, ఏం
దాని వెనక ఒక స్టోరీ కూడా ఉందని. ఏంటది?
మా గ్రాండ్ ఫాదర్, ఫాదర్స్ ఫాదర్ పెద్ద కృష్ణ భక్తుడు.
పర్వాలేదు అయినా సరే.
So he wanted me to always twinkle in Krishna's eyes.
ఈ విధంగా వేసుకుని
ఎందుకంటే కాజల్.
సో అందుకోసం ఆ పేరు పెట్టారా?
ఇప్పుడు
ఎస్.
ఓకే, మీది ఎక్కడ, మీకు పుట్టింది ఎక్కడ?
ముంబై.
ఇక్కడ మనం
మరి మీది పంజాబ్ కదా?
మా ఫ్యామిలీ పంజాబీ, కానీ మా పేరెంట్స్ కూడా ముంబైలో
డార్క్గా లైన్ గీసుకుందాము.
సెటిల్ అయిపోయారు.
అలాగే Neck దగ్గర కూడా
Born and raised.
తెలుగు మాట్లాడటానికి నేర్చుకోవడానికి మీకు ఎంత పట్టింది?
డార్క్గా ఒక లైన్ ఇచ్చుకుని ఇప్పుడు
నా లాంగ్వేజ్ స్కిల్ నాకు చాలా ఈజీగా రాదు.
ఈ విధంగా back వేసుకుందాము.
So I have to work on my language. కానీ ఇప్పుడు I can totally understand. Telugu నాకు సెకండ్ లాంగ్వేజ్ లాగా.
ఆటోమేటిక్ వచ్చేసింది.
ఆటోమేటిక్.
ఫస్ట్ స్క్రీన్ ఫేస్ చేసింది ఏ లాంగ్వేజ్?
చూడండి, ఇది మనకి కరెక్ట్గా ఉందా లేదా
లక్ష్మీ కళ్యాణం.
లక్ష్మీకళ్యాణ్.
కింద లైన్స్ ఈ విధంగా చూసుకుని
నేను సైన్ చేశారా హిందీలో, హిందీ తమిళ
ఓకే.
ఇప్పుడు చుట్టూ రౌండ్ గీసుకుందామండి.
కోసం. కానీ తెలుగు లక్ష్మీ కళ్యాణం స్టార్ట్ అయింది. ఎగ్జాక్ట్లీ. అండ్ లక్ష్మీ కళ్యాణం రిలీజ్ కూడా అయింది. తర్వాత I went on that.
2004లో
క్యూ హో గయా.
సో అది ముందు తీస్తారా?
ఈ విధంగా
నో, క్యూ హో గయా నాలో నేను స్కూల్లో ఉన్నాను. అండ్ చిన్న రోల్.
గీసుకుని చూసారా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మనం 5 బ్లౌజుల వరకు కూడా కట్ చేయొచ్చండి.
ఆ టైంలో నాకు తెలియదు, కానీ నాకు being an actress, I had no ambition or no idea that I would become an actor.
కత్తెర షార్ప్నెస్ని బట్టి మనం ఎన్ని బ్లౌజులన్నా కట్ చేసుకోవచ్చు.
నా ఫ్రెండ్ ఆ సినిమాలో కాస్టింగ్ డైరెక్టర్ ఉంది. So she said, "Just do it."
ఈ విధంగా మార్క్ చేసుకుని Front కూడా కట్ చేసుకుందాము.
So I said, "Okay." ఏం థాట్ లేదు, ఏమీ లేదు.
నా వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్?
I shot for 2 days, అంతే.
కొత్త వారి కోసం ప్రత్యేకించి చేస్తున్నానండి.
చూశారు కాజల్ గారు.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఫోటో చూసారా? Met me photos. తర్వాత Teja sir called me.
ఇప్పుడు ఈ విధంగా వేసుకొని మనం డార్క్గా లైన్ తీసుకున్నాం కదా, ఇలాగా మనం తట్టుకుందామండి.
He did an audition. Like it was my first audition. He told me, "You have to cry." I said, నా లైఫ్లో లేదు, I so backward. I don't feel like crying.
ఇలా తట్టుకుంటే మనకి మార్క్ అనేది పడిపోతుంది.
So he me cry. So నేను ఆ టైంలో I was 19 years old and I said, "I can't just cry.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి మార్క్ అనేది పడిపోతుంది.
What do you mean just cry?" So he said, No, you have to cry and show me how you look when you're crying."
ఈ విధంగా
I tried my level best.
రన్నర్తో పని లేకుండా easy tips friends ఇవి.
It wasn't coming. It wasn't, I couldn't cry. నాకు I was trying to think of all the sad moments.
ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మనం లోతు తీసుకుందాము.
ఆ టైంలో స్కూల్లో ఒక ఫైట్ ఉంటారు. ఆ టైంలో నాకు చాలా సాడ్ కదా.
హ్యాండ్ లోతు
ఆ ఎపిసోడ్ నా లైఫ్ లో చాలా పెద్ద episode. So I was trying to think of all those things to make me To make myself cry. But I couldn't cry. Then my dad said something to me which made me cry, and then finally he got his oxygen.
ఈ విధంగా లోతు తీసుకుని ఇప్పుడు బ్యాక్ తీసేద్దామండి.
Yes.
Front ఇక్కడ నుంచి నెక్
Is a very interesting film.
6.5 ఇంచులకి మార్క్ చేసుకుందాము.
నాకు
అలాగే ఇక్కడ కూడా 3 ఇంచులకి Mark చేసుకుందాము.
he shouted, yes, of course, but that's his style. And I understood his style beginning. So I never had a problem with him.
ఇప్పుడు neck shoulders జారకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచి మార్జిన్తో ఈ విధంగా draw చేసుకుందాము.
He would shout, I would shout, and we would both not talk to each other, and then we would both talk to each other on the next day. So was it. And I think I was the only actor who's done three films with him.
ఇప్పుడు
Lakshmi Kalyanam, my first film, Sita.
ఇక్కడ నుంచి
He's really my mentor.
13.5 ఇంచులకి మార్క్ చేసుకుందాము. ఇది బ్లౌజ్ పొడవు 14.5 కదండి, 15.5 కదండి, అందుకు 13.5కి mark చేస్తున్నాను.
First time నాకు I applied for role and such an important, strong, fierce action నాకు
15.5లో మనం 13.5 పెట్టుకున్నామంటే 2 ఇంచీలు గ్యాప్ అనమాట. ఆ 2 ఇంచుల గ్యాప్కి నేను మార్క్ చేసుకుంటాను.
Unbelievable.
అదేవిధంగా హాఫ్ ఇంచి డౌన్కి మనం ఎప్పుడు ఖర్చు కోసం చేసుకుంటాం కదా, అలా చేసుకున్నాను.
Fierce ఉంది, చాలా అగ్రెసివ్ కూడా ఉంది, కానీ తనకి ఒక వల్నరబుల్ సైడ్ ఉంది అండ్ చాలా హ్యూమన్ సైడ్ ఉంది, and that's what we're trying to show through.
ఇప్పుడు వీటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాము.
Love marriage, which was arranged. I met my husband at a friend's wedding, and ఆ టైంలో we got to know each other.
ఈ విధంగా 13.5కి ఇలా డ్రా చేసుకోవాలి.
We knew each other for 10 years, and then finally COVID లో we decided that if the world is going to be like that, if we have to get locked in a house, we might as well be locked together.
ఇలా డ్రా చేసుకుని half inch మార్జిన్తో మరలా ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు మనకిది
Let's get married.
ఎంత వచ్చింది కొలుసుకుందాము. చూడండి, మనకి ఇది 7.5కు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ ఇందులో రౌండ్ డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి మార్జిన్తో అది వదిలిపెట్టుకుని ఇక్కడ నుంచి 5 ఇంచీలకి మార్క్ చేసుకుందాము.
మా husband Kashmiri.
ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి
So he's a Kashmiri, half Kashmiri, half Punjabi. My father-in-law is Kashmiri, my mother-in-law is Punjabi.
2 ఇంచీలకి ఒక మార్క్ గీసుకుందాము.
And నా family is 40% Punjabi. So the wedding was obviously Kashmiri Punjabi rituals, but I wanted a part of Telugu also to be inculcated.
టోటల్గా 2.5కి mark చేసుకుందాము. ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి ఒక mark గీసుకుని దాటు పొడవు 2.5 అండి.
I had one ritual which was Telugu. And I wanted my, because I feel like I belong here.
ఈ విధంగా గీసుకుని మరలా ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి ఈ విధంగా పెట్టుకుని మరలా 2.5 ఇంచులకి మెయిన్ డాట్ మార్క్ చేసుకుంటున్నాను.
And I feel like this is my tribute. And I have so many Telugu marriages. How can I not have it in my real wedding? So I wanted that to be a part of my wedding for sure.
ఇది సెంటర్కి ఇలా టేప్ ఫోల్డ్ చేసుకుని మరలా ఒక మార్క్ తీసుకొని ఇక్కడ నుంచి 3 ఇంచులకి shape mark చేస్తున్నాను.
I don't know. Quite a few. So in my real wedding, I had to have a tribute to Telugu roots and to my Telugu culture.
ఈ విధంగా
And I feel that is so close.
My heart that how could I not make it a part of my the most important day of my life.
ఈ విధంగా mark చేసుకుని ఇక్కడ నుంచి 2 ఇంచులు, ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్క్ చేసుకుని చూడండి, ఇది కూడా 2 ఇంచులకి వస్తుంది.
I feel that ఇది నా కోసం ఎంత ఇంపార్టెంట్ ఉంది, నేను ఎంత టైం ఇక్కడే స్పెండ్ చేశాను. So I wanted to make it a part of my most important day.
ఇక్కడ నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుందాము.
So Kajal Agarwal ఎన్ని సినిమాలు యాక్ట్ చేసింది, ఎన్ని లాంగ్వేజ్? Three languages, Telugu, Tamil, Hindi, and close to 60 films.
చూసారా, మనకి షేప్ అయితే వచ్చింది. ఇప్పుడు
Okay, Telugu ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ అంటే మీకు ఇష్టం? నేను లక్కీగా ఉన్నాను. I have worked with amazing directors.
2.5కి mark చేసుకున్నాం కదా,
It's difficult to choose any one. I feel అందరూ కానీ, be it Rajamouli sir, be it Krishna Vamsi sir, Teja sir, అందరూ have been just amazing to work with.
2.5కి mark చేసుకున్నాం కదా. ఈ విధంగా mark చేసుకున్న విధంగా ఈ 2.5ది ఈ విధంగా round ఇచ్చుకుని ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి line draw చేసుకోవాలి.
ఇప్పుడు I've been very fortunate to work with Shankar sir. He's also fantastic. For Satyabhama Shashi Garu, who's headlining the film, presenting the film, he's fantastic. So ఎంత creative, ఎంత original ideas and so sincere. So I feel that it's just I have been blessed to work with amazing people.
ఈ విధంగా line draw చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచి
And ఇది మీకు తెలుసు, because you've done many movies.
Half inch ముప్పావు ఇంచుకి ఈ విధంగా Mark చేసుకోవాలండి.
Absolutely.
ఇది మనకి ఇక్కడ దాటు స్టిచ్ చేస్తాం కదా, ఈ ఫ్రంట్ అనేది మనకి గ్యాప్ రాకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. చూసారు కదా, ఇది ఫ్రంట్ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇది షేప్ బెల్ట్లు అండి. ఇవి నడుం పట్టీలు. ఈ నడుం పట్టీలు మనం ఎన్ని బ్లౌజులు కట్ చేసుకున్నాం? 1, 2, 3, 4 బ్లౌజులు కట్ చేసుకున్నామండి. కత్తెర షార్ప్గా ఉంటే ఇంకో బ్లౌజ్ కూడా వేసుకుని కట్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా ఈజీగా నడుము కొలతతో ఎలా కట్ చేసుకున్నాం చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.
Lotion rashes నుండి.